క్రీస్తు విభజింపబడి ఉన్నాడా అంటే క్వశ్చన్ మార్క్ వేసాడు అక్కడ. ఏంటి క్వశ్చన్ మార్క్ అంటే అర్థం ఏంటి? విభజింపబడ్డాడా? పడలేదు. కానీ మీరెందుకు పడుతున్నారు అని క్వశ్చన్ అది. అంతేనా? మరి ఎందుకు విభజింపబడినట్టుగా మీరు ఉంటున్నారని చెప్తున్నాడు ఇక్కడ సంఘం.
పౌలు మీ కొరకు సిలువ వేయబడెనా?
పౌలు మీ కొరకు సిలువ పెట్టాడా? ఏమంటాడు అక్కడ పౌలు? కొంతమంది అక్కడ సంఘాలు ఏమున్నది, నేను పౌలు వాడని చెప్తున్నాడు కదా, ఆ పౌలు మీ గురించి ఏమన్నా రక్తం సిలువ వేయబడ్డాడా అంటున్నాడు. వేయబడ్డాడా? లేదే. మీరు సొంత రక్షణగా స్వీకరించవలసింది క్రీస్తును, అధికారంగా ఉండవలసినది క్రీస్తు. కానీ మీరేమనుకుంటున్నారు సంఘాల్లో? నేను పలానా పలానా పలానాగా నాకు ఫేవరెట్ ఈయన. Division division. పెద్ద సంఘాలు చూస్తేనండి, ఈ పెద్ద ఆయన వచ్చినాడంటే ఈ పెద్ద ఆయన కలిగిన వారు రారు, ఈయన వచ్చినాడంటే ఈయన రారు. మరి అలాంటి సంఘం ఐక్యతగా ఉంటుంది చెప్పండి?